నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు చాలామంది చాలామంది కాదు ప్రతి ఒక్కరు కూడా వాస్తు చూసే ఇల్లు కడుతుంటారు. అయితే ఎంత వాస్తు చూసినా, ఎన్ని రకాలుగా వాస్తు చూసినా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అసలు ఎందుకు వస్తుందంటారు ఈ సమస్య? ఏంటి అంటే వాస్తు చూడకుండా కట్టితే ఓకే, కానీ చూసి కట్టిన వాటికి కూడా అలానే అవుతుంటుంది కదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వాస్తు అనే దానికి వస్తే మనకు చెప్పాల్సిన ప్రతి విషయం ఏంటంటే వస్తు ప్రకాశిక అంటారు దాన్ని. తర్వాత వాస్తుగా మారింది అది. ప్రాచీనం ఏంటంటే వస్తు ప్రకాశిక. ఏ ఏ వస్తువులు ఏ దిశలో పెట్టుకోవాలి, ఏ దిశలో మనకు అనుకూలం, ఏ దిశ ప్రతికూలము, ఆ వస్తువులు పెట్టుకోవటానికి కూడా వాస్తును చూస్తూ ఉంటాం. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎంతవరకు మనం వాస్తు చూసినా కూడా మళ్ళీ మళ్ళీ మనకు ఏదో ఒక ఇబ్బందులు కలుగుతున్నాయి.
ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది.
ఏంటి ఆ దిశ మనం కరెక్ట్గా చేసుకుంటాం అనే విధాలుగా అయినా కానీ మనకు ఇబ్బందులు కలుగుతాయి. అంటే ఒకప్పుడు ప్రాచీన వాస్తులోనండి మనకు ముగ్గు వేసేవాళ్ళు. ప్రాచీన వాస్తులో ముగ్గు వేసేవాళ్ళు.
ఓకే.
ముగ్గుకి పూర్వం ఇంకా ఇంకో విషయం చేసేవాళ్ళు. ఏంటంటే ప్రాచీన వాస్తులో వాస్తుశాస్త్రం ఏం చెప్పబడిందనంటే ఒక కనీసంగా ముప్పై నుంచి యాభై అడుగులు మట్టిని తవ్వమన్నారు స్థలంలో, కొనుక్కున్న స్థలంలో. ఇవాళ తవ్వగలుగుతామా? తవ్వలేము. తవ్వి ఆ మట్టిని ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే అవశేషాలు ఉంటే తీయమన్నారు అందులో నుంచి ఏమన్నా మన పనికిరాని వస్తువులు కానీ పనికిరానటువంటి ఏదైనా రకరకాలమైనటువంటి వస్తువులు ఉంటే అవి తీసేసేసి మళ్ళీ దాన్ని పూర్తి చేయమన్నారు.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు అది ఎవ్వరు చేయరు. ఎందుకంటే అంత టైం లేదు, అంత అవకాశం కూడా. యాభై ఏడు ముప్పై అడుగులు తవ్వాలంటే అదేమన్నా క్వారీ కూడా కాదు. అది కూడా పక్కన పెట్టేయండి. తర్వాత ఇంకోటి ఏంటంటే నవధాన్యాలు. ఒకప్పుడు ఒక ఇంటి స్థలానికి శుద్ధి అంటే మట్టి వాసనని, మట్టిని తినటం కానీ, ఆ మట్టిని వాసన చూసి తినటం కానీ చేసి ఆ మట్టి మనకు పడుతుందా లేదా అని చూసుకునేవాళ్ళు.
ఓకే.
ఎర్రమన్నని, తెల్లమన్నని, దానిలో కూడా రకరకాలు ఉంటాయి సాయిల్ మనకు.
అంటే మట్టిని తిని చూసుకునేవాళ్ళు.
అంటే చిట్టికేడు ఇంతే. అంటే మట్టిలో కూడా కొంత రుచులు ఉంటాయని అంటారు.
ఓకే.
అప్పుడు వాస్తువులో మనకు శాస్త్రంలో చెప్పబడింది అది.
ఆహా!
మరి అప్పటి కాలంలో, ఇప్పుడు కాలంలో అది ఎవరు కూడా చూడరు, మట్టిని ఎవరు తినరు.
అవును.
కాబట్టి ఈ మట్టిని కూడా నవధాన్యాలు చల్లటం, నవధాన్యాలు మన చేతిలో ఉండేవి, నీ నవధాన్యాలు చల్లాలి ఆ స్థలంలో.
హ్మ్. హ్మ్.
ఆ స్థలంలో చల్లినప్పుడు ఆ స్థలంలో ఖచ్చితంగా ఆ నవధాన్యాలు పండాలి.
హ్మ్.
పండితేనే ఇంటి ఆ యొక్క మనం కట్టుకోవడానికి అర్హత ఆ ఇంటికి, లేదా కట్టుకోవడానికి అర్హత లేదు ఆ స్థలానికి, దాన్ని తీసేయమన్నాడు.
ఓకే. హుహు.
ఇలా పెట్టుకుంటా పోతే వాళ్ళ స్థలం దొరుకుతుందా మనకి?
దొరకదు.
దొరకదు. ఇది రెండో నియమం.
హ్మ్.
ఇంకా మూడోది, ఇలా అన్నీ చేసుకుంటాం. ఒకవేళ ఈ రెండూ చేస్తాం అనుకోండి, సపోజ్ శక్తి ఉన్నవాడు అయినా వాడికి ఏదో ఒక రకమైన ఇబ్బందులు వస్తున్నాయి, మరి ఏంటి దీని పరిస్థితి అని అంటే అక్కడ కూడా ఏంటంటే మళ్ళీ కూడా నవధాన్యాలు చల్లిన తర్వాత శంకుస్థాపనకి ముహూర్తం ఎంచుకోవటం.
హ్మ్. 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 హ్మ్.
అంటే దీనిలో మనం చూడాల్సిన విషయం, శంకుస్థాపనకి చతుర్థ స్థానం శుద్ధి ఉండాలి, ముహూర్త భాగంలో చరలగ్నంలో పెట్టుకోవాలి,
హ్మ్. ఓకే.
ఇది పాటించాలి ముహూర్త భాగంలో శంకుస్థాపనకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ ముహూర్తం కూడా ఏంటండి అంటే పట్ట పగలు ఉండకూడదు. ఇవాళ పట్ట పగల పదకొండు అయిన తర్వాత కూడా శంకుస్థాపనలు చేస్తూ ఉన్నారు.
ఆహా! అవును.
మనకి ఏ నియమం చెప్పారు శంకుస్థాపనలో?
హ్మ్. హ్మ్.
చంద్రాస్తమయము సూర్యోదయానికి మధ్య వేళ తీసుకోమన్నారు.
ఓకే. అంటే తెల్లవారుజాములో అలాగా.
అంటే ఎందుకండి ఆ సమయమే చెప్పారు అంటే భూమిలో ఉండే జీవరాశులు తన యొక్క ఆహార నియమాన్ని పాటిస్తూ విశ్రాంతి తీసుకునే సమయం అది.
హ్మ్. హ్మ్.
అంటే విశ్రాంతిగా అవి ఎక్కడ జలచరాలు ఎక్కడ తిరగవు, లోపల ఓ పక్కగా ఉండిపోతాయి, అవి నిద్రాణంలో ఉండిపోతాయి పక్కకి.
హ్మ్. ఓకే. హుహు.
అప్పుడు మనం భూమినికి పూజ చేసుకోవాలి, అంతే తప్ప ఈ పట్టపగలు దాటిపోయి పదకొండు గంటలకు కూడా కూడా పది గంటలకు కూడా ఉంటే పర్వాలేదమ్మా, పర్వాలేదు.
హ్మ్. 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 అవును.
పదకొండు పది గంటల కన్నా పర్వాలేదు, మరీ పది మించకూడదు, ఎందుకంటే జాములు ఉన్నాయి మనకి ఇంకా ఆరు జాములు.
హ్మ్.
కానీ ఆ సమయంలో శంకుస్థాపన ముహూర్తానికి ఖచ్చితంగా చెయ్యాలి.
ఓకే.
మరి ఇలా జరిగినప్పుడు కూడా కొంతమందికి ఇంకొక కూడా వస్తుంది, మరి సమయానికి చేసామండి అయినా కూడా మాకు కాలేదు, అయినా మాకు నెగిటివ్ ఎనర్జీ వచ్చింది, ఇంకా నెగిటివ్లోనే ఉన్నాం, అయినా కానీ
హ్మ్. హ్మ్.
అయినా జాప్యం కావచ్చు, లేకపోతే అయినా బిల్డర్తో ఇబ్బందులు ఉండొచ్చు, సమయంలో వాడి ఇక పని వాళ్ళు రాలేదనో ఏదో రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏంటండి ఇంకా మనకి ఈ అవస్థలు ఏంటి, అయినా కానీ పూర్తి కాకపోయింది ప్లాంట్ మనం కట్టుకున్న ప్రాజెక్టు, అంటే ప్రాజెక్ట్ కావచ్చు, తన ఇల్లు కావచ్చు.
హ్మ్.
దీనికి మళ్ళీ కూడా బెల్లం బెల్లం ఉంటుంది కదమ్మా, బెల్లాన్ని తీసుకొని ఐదు ఐదు బెల్ల గడ్డలు తీసుకొని
ఓకే. హ్మ్. హ్మ్.
వరాహస్వామి గుడి దగ్గరలో ఎక్కడైనా ఉన్నా పర్వాలేదు, వరాహస్వామి గుడి లేదనుకోండి ఒకవేళ, విష్ణుమూర్తి గుడిలోకి వెళ్ళి విష్ణుమూర్తి దగ్గర అవి పూజ చేసేసి తీసుకొని వచ్చుకొని ఆ బెల్లం ఐదు గడ్డల్ని భూమిని తవ్వాలి, ఒక ఐదు అడుగులు తవ్వాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు అడుగులు తవ్వి దానిలో ఇవి పాతి పెట్టాలి. ఎక్కడ మరి పెట్టాలండి ఇవి కూడా అంటే ఈశాన్యంలో.
హ్మ్.
ఈశాన్యం అంటే మరీ ఈశాన్యం కాదండి, ఉత్తర ఈశాన్యం మధ్యలో.
ఇంకొక విషయం ఏంటంటే, కొంతమందికి పుట్టుకతో సంతానమే కొద్దిగా సోమరితనంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు.
ఓకే.
ఇది చాలా గమనించాల్సిన విషయం అండి. ఇది ఎవరు చెప్పారు చెప్పలేదో కానీ, కొందరు పుట్టినప్పుడు ఏ విద్యలో రాణింపు ఉండదు పిల్లలు. తల్లిదండ్రులకు ఉన్నటువంటి రాణింపు పిల్లలు కొంతమందికి ఉండదు. మెలిగా ఏదో వాళ్ళని ల్యాబింగ్ చేయించుకొని ఉద్యోగాలు ఏవో చేయించుకుంటారు. మరి అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ. మరి వాళ్ళకి ఏం చేయాలండి అని అంటే, రాగి చెంబు తీసుకొని శుభ్రంగా దానిలో సగం తేనె పోసేసి పసుపు కుంకుమ కొద్దిగా చిటికెడు చిటికెడు వేసేసి మీ మనస్సులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని చెప్పి ఆ భూమిలో పాతాలి.
ఓకే.
ఈ రెండు చేస్తే, చెంబుతో సహా ఈ రెండు ఎవరైతే చేస్తారో మొదటిగా వాళ్ళింట్లో ఉండే పిల్లలకి మేధాశక్తి కొద్దో గొప్ప పెరిగే అవకాశం ఉంటుంది కొంతకాలం తర్వాత.
చెంబుతో సహా పా ఓకే. ఓకే.
వాళ్లకు పుట్టిన సంతానం కనీసం వాళ్ళలా కాకుండా కొద్దిగా ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అది విషయం. ఈ బెల్లం గడ్డలు పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏంటంటే అంటే, ఈశాన్యంలో బెల్లం కట్టడం వల్ల దేవతలకి సంబంధించి కావచ్చు, లోపల ఉన్న శల్యాలు కావచ్చు, అంటే పనికిరాని వస్తువులు మనం తీసి ఏమీ చేయలేకపోతున్నాం.
అవును.
బెల్లం ఏంటంటే కరిగిపోయే లక్షణం ఉంటుంది. జలం పడంగానే కరిగిపోతుంది ఆ బెల్లం. లేదైనా భూదేవతకి ప్రీతిగా ఉంటుంది, భూమిలో కలుస్తుంది. భూమిలో కలిస్తే ఏమవుతుంది? భూదేవత అను ఆకర్షణ కలుగుతుంది.
అవును.
ఆకర్షణ కలిగి వాడికి ఏం జరుగుతుంది? శుభం జరుగుతుంది అక్కడ.
ఓకే.
కాబట్టి మొత్తం మీద నెగిటివ్ ఎనర్జీ వాస్తురీత్యా మనం ఎన్ని రీత్యా కట్టుకున్నా మన ఇంట్లో ఇలా ఉంది అంటే ఇది. మరి ఇండిపెండెంట్ ఇల్లు అయితే ఇవన్నీ చేయగలుగుతామండి, అపార్ట్మెంట్లో మేము చేయలేం కదా అనేవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
<laughs> అవును.
మరి వాళ్ళకేంటి, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఏం చేయాలంటేనండి, మనకు తాబేలు దొరుకుతుంది కదా.
అంటే రాగిదా లేదంటే ఎట్లా గ్లాసు ఎలా తీసుకోమంటారు?
ఇక్కడ తాబేలు ఏంటంటేనమ్మా, ఇప్పుడు చాలామంది చూస్తున్నాము, అందరూ సీసం టైప్లో పెడుతున్నారు, కొంతమంది రాగిది ఏదో ప్లేట్లో పెడుతున్నారు, అవి కూడా పెట్టుకోవచ్చు.
అవును. ఓకే.
అయితే ఈ తాబేలుని ఏంటంటే మనకు చిన్న పాట్ తీసుకోవాలి, నీళ్ళది ఒకటి చిన్నది తీసుకోవాలి. తీసుకొని దానిలో పెట్టాల. ఇక్కడ అందరూ ఏం చేస్తున్నారని అంటే అందరూ కూడా ప్లేట్లో పెడుతున్నారు, ప్లేట్లో తాబేలు పెట్టేస్తున్నారు.
ఓకే. కానీ నీళ్ళలో పెట్టాలి.
నీళ్ళల్లో పెడితే కదా అది. ఇప్పుడు కూర్మం అంటే ఏంటిది, మీకు క్షీరసాగమదనం జరిగినప్పుడు అది కుంగకుండా ఉండడానికి స్వామి ఏం చేశాడు, విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తి ఆ పాలకట్ట చిలికేటప్పుడు ఆయన నిలబడి ఉన్నాడు దాని మీద.
అవును.
ఆ క్షీరసాగరం జరిగే వింధ్యాపర్వతం పైన ఉంటుంది. అప్పుడు ఆ స్వామి యొక్క స్థిరత్వం ఉండడం వల్ల అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది. దాంతో లక్ష్మీదేవి ఉద్భవించింది కూడా.
అవును.
కాబట్టి ఆ లక్ష్మిని పరిగ్రహించారు లక్ష్మి మళ్ళీ స్వామి. కాబట్టి కూర్మ స్వరూపం అంటే ఏంటంటే, మన కూర్మం అంటే ఏంటంటే భూమితత్వంగా ఉంటుంది. దానిపైన ఉన్నట్టు చూడండి స్కిన్ ఎలా ఉంటుందో మీరు బయట చూస్తే కనుక భూమికి అనుగుణంగా ఉండే రంగులో ఉంటుంది, అంటే భూతత్వంగా ఉంటుంది.
అవును.
భూతత్వం అంటే స్థిరమైన లక్ష్మీప్రదం ఏంటంటే కూర్మము అని ఇక్కడ మీకు అర్థమైంది ఇప్పటికే. ఆ కూర్మం పెట్టుకోవటం వల్ల మనకి ఏం కలుగుతుందంటే స్థిరమైనటువంటి డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది అని.
ఓకే.
అలా ఇలా రకరకాలు ఉంటుంది. కాబట్టి ఇక్కడ చిన్నది ఇంతే ఇంత సీసం ఒకటి తయారు చేసి అక్వేరియం ఎట్లయితే పెడుతున్నామో దానిలోనే ఇది కూడా పెట్టేసేసేసి ప్రతి గురువారం రోజు గుర్తుపెట్టుకోండి, ప్రతి గురువారం రోజు ఈ ఈ యొక్క తాబేలుని తీసి మళ్ళీ మంచిగా అలంకరణ చేసి తులసి దళం వేసి దానిలో పెట్టాలి.
ఓకే.
చిన్నదే చేయించుకోండి, మరీ పెద్ద అవసరం లేదు. ఇంత చిన్నది మనకు దొరుకుతాయి కదా, ఇంత చిన్నగా ఆ చిన్న పాట్లో సీసం దానిలో ఇది పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఏది పెట్టాలంటే సైజు కూడా చిన్నది పెట్టుకోవచ్చు, మరీ పెద్ద పెద్ద పెట్టుకోక్కర్లేదు.
ఓకే. హ్మ్.
తాబేలు కూడా చిన్నవి పెట్టుకొని మళ్ళీ ఆరాధన చేసి దానిలో గురువారం రోజే పెట్టాలి.
ఓకే.
ఈ గురువారం ఏంటంటే ఏమ్మా,
ఏ దిక్కులో పెట్టాలంటారు గురుగారు దాన్ని? ఏ దిక్కులో పెట్టాలంటారు?
ఇది ఈశాన్య దిక్కు, ఉత్తర ఈశాన్యంలోనే చిన్నగా మన కిటికీ ఉందనుకోండి, కిటికీ కావచ్చు, లేదా చిన్న ర్యాక్ కొట్టేసి ర్యాక్ మీద పెట్టవచ్చు.
ఈశాన్యం. పెట్టుకోవాలి. ఆ!
అక్కడ
హ్మ్. సరే.
తులసి దళం పెట్టేసి అందులో తులసి దళం కూడా వేయాలి. ఇలా ప్రతి గురువారం దీన్ని చేస్తుంటే కూడా ఈ ముఖం కూడా నార్త్ ఈస్ట్ను చూస్తుండాలి తాబేలు అందులో మనం పెట్టినప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా చేయటం వల్ల కూడా మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాస్తురీత్యా మనకు ఉండేటువంటి దోషాలు రకరకాల మూడు రెమెడీస్ చెప్పాను. దీనిలో మూడు రెమెడీలు ఉన్నాయి.
అవును.
ఒకటి భూమిలో పాతేది, భూమిలో పాత పాత లేకుండా ఉండేటువంటిది ఇది. ఇలా ఈ మూడు రెమెడీస్ ఎవరైతే పాటిస్తారో వాస్తురీత్యా ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడతారు.
ఓకే. అండ్ మా ప్రేక్షకుల కోసం చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.